రాష్ట్రంలోని కార్పొరేషన్స్ అప్పుల్లో కూరుకుపోతే కొత్తగా కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించడం అంటే ఖజానా దుబారా చేయటమేనని భాజపా మాజీ ఎమ్మెల్యే N.V.S.S ప్రభాకర్ అన్నారు. రాజకీయ పునరావాసం కోసం మాత్రమే కార్పొరేషన్ పదవుల నియామకమని ఆరోపించారు. ప్రభుత్వ సలహాదారుల నియామకాన్ని రద్దు చేయాలని గవర్నర్ను కోరతామని, అవసరమైతే న్యాయ పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. కాంగ్రెస్ ఇచ్చిన రైతు రుణమాఫీ హామీపై ప్రజా అభిప్రాయం అవసరమా అని ప్రశ్నించారు.
తన నాయకత్వాన్ని పరిరక్షించుకోవడం కొరకు ఉన్నటువంటి శాసనసభ్యులని కాంగ్రెస్ లో పంపుతూ వారి యొక్క చేరిక తనకు ఒక రక్షణ కవచంలా ఉండాలని చెప్పని కోరుకుంటా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం యొక్క పట్టు పెంచుకోవాలని చెప్పని కేసీఆర్ తో నడుపుతున్నటువంటి రాజకీయ వ్యవహారంలో భాగంగా ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ ఈ యొక్క శాసనసభ్యుల్లో అధిష్టానం పట్టు కొరకు ప్రయత్నం చేస్తోంది అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కార్పొరేషన్ల నియామకం చేశారు. అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది? అప్పుల మీద అప్పులు చేస్తా ఉన్నారు. కొత్త అప్పు పుట్టే పరిస్థితే లేదు. ఆ కార్పొరేషన్లు ఇప్పటికే అప్పులు చేసి ఉన్నాయి. మళ్ళీ కొత్తగా చైర్మన్ల నియామకం అంటే ఖజానా దుబారా చేయటమే. ఈ కార్పొరేషన్లని రద్దు చేయాలని చెప్పని భారతీయ జనతా పార్టీ గవర్నర్ని కలిసి కోరబోతోందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.